రాముడు ఓ స్త్రీని చంపాడంటే నమ్మగలమా? ఆమె సౌందర్యంతో జన్మించింది, శాపంతో జీవించింది, రామబాణంతో ముగిసింది. ఆమె ఒక సుందరమైన యక్షిణి. ఆమె యక్షుల రాజైన సుకేతు కుమార్తె. సుకేతు తపస్సు చేసి సంతానం కోసం దేవతల అనుగ్రహంతో తాటకను పొందాడు. ఆమెకు 1000 ఏనుగుల బలం ఉండేది. తాటకను రాక్షసుడైన శుంభుడికి ఇచ్చి వివాహం చేశారు. వారికి మారీచుడు అనే కుమారుడు జన్మించాడు. ఒకరోజు శుంభుడు మునులపై దాడి చేయగా అగస్త్య మహర్షి ఆయనను శపించి సంహరించాడు. తన భర్త మరణంపై కోపంతో తాటక తన కుమారుడితో కలిసి అగస్త్యునిపై దాడి చేసింది. దీనికి స్పందనగా అగస్త్యుడు ఆమెను శపించాడు. నీ సౌందర్యం నశించి నీవు రాక్షసిగా మారిపోతావు అని. మారీచుని కూడా రాక్షసుడిగా మారాడు. తాటక ఆపై మిథిలా సమీపంలోని అడవిలో నివసిస్తూ ఋషుల యజ్ఞాలను భగ్నం చేయడం, మునులను హింసించడం మొదలుపెట్టింది. ఆ అడవిని తాటక వనం అని పిలిచేవారు. ఆ సమయంలో విశ్వామిత్ర మహర్షి తన యజ్ఞాన్ని రక్షించమని శ్రీరాముని, లక్ష్మణుని తనతో తీసుకువెళ్లాడు. తాటకవనాన్ని దాటి వెళ్లే దారిలో తాటక రామునికి ఎదురయ్యింది. రాముడు తొలుత స్త్రీని హతమార్చడం ధర్మమా అని సందేహించాడు. కానీ విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు: అధర్మానికి లింగం ఉండదు, పాపాన్ని నిర్మూలించాలి. రాముడు తన ధనస్సు పట్టుకుని తాటకతో ఘోర యుద్ధం చేసి శరంతో ఆమెను సంహరించాడు. ఆ దుర్మార్గిని సంహరించి రాముడు తన మొదటి ధర్మయుద్ధాన్ని విజయవంతంగా ముగించాడు. తాటకవనం మళ్లీ శాంతిగా మారింది.